శ్రీ రాఘవేంద్ర స్వామి సంకల్ప వ్రత నియమాలు విశ్లేషణాత్మకంగా తెలుగులో. శ్రీ రాఘవేంద్ర స్వామిగారు దత్తాత్రేయుల అవతారంగా భావించబడి మంత్రాలయంలో జీవ సమాధిలో ప్రవేశించి పునీతులను, భక్తులను రక్షిస్తూ ఉన్నారనే నమ్మకం భక్తులలో గాఢంగా ఉంటుంది. ఆయన సంకల్ప వ్రతాన్ని అత్యంత భక్తిశ్రద్ధలతో పాటిస్తే అభీష్ట సిద్ధులు జరుగుతాయని అనేకమంది అనుభవించి చెప్పిన మాట. ఈ వ్రతాన్ని చేయాలంటే కొన్ని మానసిక, శారీరక నియమాలు పాటించాలి. ఇప్పుడు వాటిని దశల వారీగా చూస్తాం. ఒకటి. వ్రత ప్రారంభానికి ముందు శుద్ధి. వ్రతం ప్రారంభించే ముందు మానసిక శుద్ధి, శారీరక శుద్ధి, ఇంటి శుభ్రత మొదలైనవి అవసరం. వ్రతాన్ని చేసే ముందు మనసులో భగవంతుని మీద పూర్తి విశ్వాసం ఏర్పరచుకోవాలి. ఇది కేవలం కోరిక కోసం కాకుండా గురువు అనుగ్రహాన్ని కోరే, మనసు ప్రశాంతంగా మారే విధంగా ఉండాలి. రెండు. వ్రతకాల వ్యవధి. ఈ వ్రతాన్ని మూడు విధాలుగా చేయవచ్చు. పదకొండు రోజులు సాధారణ కోరికల కోసం, ఇరవై ఒక్క రోజులు దీర్ఘకాల కోరికల కోసం, నలభై ఎనిమిది రోజులు మందారగిరి వ్రతం, అత్యంత దీర్ఘమైన సంకల్ప వ్రతం గురువు ఉపదేశంతో చేయాలి. ఈ కాల వ్యవధిలో ప్రతిరోజూ నిత్య పూజ, జప, హారతి తప్పకుండా చేయాలి. మూడు. ప్రతిరోజూ సంకల్పం చేయడం. ప్రతిరోజూ ఈ విధంగా సంకల్పం చేయాలి. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. శ్రీ రాఘవేంద్ర స్వామి అనుగ్రహంతో నా కోరిక నెరవేరాలని ఈ వ్రతాన్ని భక్తితో చేస్తున్నాను. గురుసేవతో, నిష్కల్మషమైన హృదయంతో నియమపూర్వకంగా ఈ వ్రతాన్ని నిర్వహిస్తున్నాను. స్వామివారి కృప నాకు కావాలని ప్రార్థిస్తూ ఈ సంకల్ప వ్రతాన్ని మొదలు పెడుతున్నాను. నాలుగు. పూజా విధానం. ప్రతిరోజు శుభ్రంగా స్నానమాచరించి వ్రతారంభానికి సిద్ధంగా ఉండాలి. శ్రీ రాఘవేంద్ర స్వామివారి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని స్థాపించాలి. పసుపు, కుంకుమ, పుష్పాలతో పూజ చేయాలి. దీపం వెలిగించి దీపారాధన చేయాలి. నైవేద్యం సమర్పించాలి. పాలతో చేసిన ప్రసాదాలు మంచివి, పాయసం, లడ్డూ వంటివి. ఐదు. మంత్రాలు, స్తోత్రాలు ప్రతిరోజూ పఠించవలసినవి. శ్రీ రాఘవేంద్ర స్తోత్రం అజయానంద తీర్థుడు రచించినది. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. శ్రీ రాఘవేంద్ర అష్టోత్తర శతనామావళి. నూట ఎనిమిది పేర్లతో రాఘవేంద్రుని జపించవచ్చు. హనుమాన్ చాలీసా, శ్రీరామనామం లేదా విష్ణు సహస్రనామం చదవడం ఉత్తమం. శుభతరమైన పాటలు, భజన్లు వినడం మంచిది. ఆరు. భోజన నియమాలు. సాత్విక జీవనం. వ్రతకాలంలో శుద్ధమైన శాకాహారమే తీసుకోవాలి. మాంసాహారం, ఉగ్రమైన పదార్థాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి తినకూడదు. ఒకరోజు ఒక్కసారే భోజనం చేయడం మంచిది. ముఖ్యంగా గురువారం రోజున ఉపవాసం ఉండటం ఉత్తమం. ఏడు. ఆధ్యాత్మిక నియమాలు. సత్యం చెప్పాలి, ఎవరికీ హాని చేయకూడదు. దయ, క్షమ, సహనంతో నడవాలి. రోజూ ఒక మంచి పని చేయాలి. దానం, సహాయం, చదువు నేర్పడం వంటివి. సాయంత్రం ఆరు గంటల తరువాత భౌతిక కార్యకలాపాలన్నీ తగ్గించి ధ్యానంలో నిమగ్నమవ్వాలి. ఎనిమిది. గురువారం ప్రత్యేక పూజ.
గురువారం రోజు కొంతమంది నారింజ రంగు వస్త్రాలు ధరించడం పుణ్యప్రదం. పసుపు, కుంకుమ చంద్రుడు ఆకారంలో వేసి పూజ చేయాలి. అంగారక వృత్తి ఉండేవారికి శాంతి కలుగుతుంది. తొమ్మిది వ్రతం ముగింపు రోజున పూర్ణాహుతి లేదా సమర్పణ పూజ చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి లేదా ధన ధాన్య దానం చేయాలి. చలివేంద్రం ఏర్పాటు చేయడం, అన్నదానం చేయడం, పుస్తకాలు పంపిణీ చేయడం ఉత్తమ ఫలితాలిస్తుంది. మంత్రాలయానికి వెళ్లడం శుభప్రదం వీలైతే. వ్రత ఫలితాలు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తే గురు అనుగ్రహం లభిస్తుంది. కోరికలు నెరవేరతాయి. ఆర్థిక స్థిరత్వం, విద్యా విజయాలు, ఆరోగ్య అభివృద్ధి, కుటుంబ శాంతి, మనశ్శాంతి, కర్మబంధాలు తొలగి దైవానుగ్రహం త్వరగా లభిస్తుంది. చివరగా శ్రద్ధ, భక్తి, నియమం ఈ మూడింటిని కలిపి ఈ వ్రతం చేస్తే రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు తప్పకుండా మీపై వర్షించుతాయి. శ్రీ రాఘవేంద్ర యతీంద్రేశాయ నమః.